Hi friends, welcome back to my channel. ఇక్కడ వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ నేనైతే ఆల్రెడీ మన ఛానల్లో చూపించాను కదా. సో ఈ ఫ్యాబ్రిక్తో నేనైతే వెస్ట్రన్ మోడల్ టాప్ అయితే స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ముందుగా కటింగ్ వీడియో అయితే చూపిస్తున్నాను. దీనికోసం అయితే లైనింగ్ వచ్చేసి టూ మీటర్స్ అయితే సరిపోతుంది. మనము హ్యాండ్స్కి ఏం మోడల్ లైనింగ్ వేయకుండా పెట్టుకోవాలంటే టూ మీటర్స్ లైనింగ్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువ కూడా ఏం అవసరం లేదు. ముందుగా ఈ లైనింగ్లో వచ్చేసి మనము ఇరవై ఇంచులు లేదా ఇరవై రెండు ఇంచులు సపరేట్గా కట్ చేసేసుకోవాలి. బాడీ పార్ట్ కోసము ఈ టూ మీటర్స్లోనే మనకైతే సరిపోతుంది. ఇలా ఇరవై రెండు ఇంచులు అయితే సపరేట్గా కట్ చేసేసుకొని ఈ లైనింగ్ని నాలుగు మడతల మీద ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసేసుకోవాలి, ఎలాంటి ముడతలు లేకుండా. ఇప్పుడు వచ్చేసి ముందుగా అయితే మనము బాడీ యొక్క మొత్తం పొడవు బాడీ యొక్క మొత్తం పొడవు వచ్చేసి ఎవరికైనా సరే పద్నాలుగు ఇంచులు అయితే ఉంటుంది. ఎలాంటి వారికైనా సరే పద్నాలుగు ఇంచులు, కొంచెం పొడవుగా ఉన్నారంటే పదహైదు ఇంచులు పెట్టేసుకోవచ్చు. ముందుగా అయితే ఇక్కడ కింద మనము హాఫ్ ఇంచు మడిచి కుడతాం కదా, బాడీ జాయిన్ చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా లైన్ మార్క్ చేసుకోవాలి. పద్నాలుగు ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ చేసుకొని పైన షోల్డర్ జాయింట్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇదే పద్నాలుగున్నర ఇంచులు ఇటుపక్క కూడా ఒక మార్కింగ్ చేసేసుకొని స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇలా పద్నాలుగు ఇంచులు కరెక్ట్గా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం షోల్డర్ వచ్చేసి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము వెస్ట్రన్ మోడల్ టాప్ కాబట్టి మనము బోట్ నెక్ పెడితే బాగుంటుంది. సో బోట్ నెక్ కోసం మొత్తం షోల్డర్ పొడవు వచ్చేసి ఏడు ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇదే ఏడు ఇంచులు మనము చంక రౌండ్ కోసం కూడా మార్క్ చేసుకోవాలి. మనం షోల్డర్ ఎంత పెడతామో అదే కొలత వచ్చేసి మనము చంక రౌండ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే బోట్ నెక్ కాబట్టి మనము బోట్ నెక్కి మొత్తం షోల్డర్ ఎంత వస్తుందో చంక రౌండ్ కూడా అంతే పెట్టుకోవాలి. ఇలా వన్ ఇంచు లోపలికి మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నెక్ షోల్డరు ఇక్కడ వచ్చేసి నెక్ మూడున్నర ఇంచులు, మిగిలిన మూడున్నర ఇంచులు షోల్డర్ అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నెక్ పొడవు. ఇక్కడ నెక్ పొడవు వచ్చేసి మనం బోట్ నెక్ కాబట్టి పైకే ఉంటుంది కాబట్టి మూడున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. మూడున్నర ఇంచుల దగ్గరికి ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్లో మనము బోట్ షేప్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు నెక్ చంక రౌండ్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి బాడీ యొక్క లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం బాడీ యొక్క లూజ్ వచ్చేసి మనం కుట్టపోయేది వచ్చేసి ముప్పై ఇంచులు నడుము లూజు. సో ముప్పై ఇంచుల్లో మనము నాలుగవ భాగము టేప్ని ఇలా నాలుగు మడతలు పెట్టేసుకుంటే మనకు నాలుగవ భాగం వస్తుంది. సో ముప్పైలో మనకు నాలుగవ భాగం వచ్చేసి ఏడున్నర ఇంచులు. సో ఏడున్నర ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము టక్స్ పెట్టుకుంటాం కదా, సో ఆ టక్స్ కోసం మనము ఇక్కడ మధ్యలో మనకు టక్స్ వస్తాయి కాబట్టి ఒక ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. తర్వాత మనము కుట్లలోకి ఖర్చులోకి పెడతాం కాబట్టి ఒకటిన్నర ఇంచు కుట్లలోకి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి.
ఏడున్నర ఇంచులు, ఒక ఇంచు టక్స్ కోసము, ఒకటిన్నర ఇంచులు కుట్లలోకి. సేమ్ ఇవే కొలతలు మనము చెస్ట్ లూజ్ దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ టూ మార్కింగ్స్ని కలుపుతూ ఇలా లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. సో ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు టక్స్ పెట్టుకుంటాం కదా, ఈ నడుము లూజులో కరెక్ట్గా సగానికి మనము టక్స్ అయితే పెట్టుకోవాలి. చూడండి, ఎనిమిదిన్నర ఇంచులు కదా మనకు నడుము లూజు, అందులో సగానికి నాలుగున్నర లేదు నాలుగు కాలు ఇంచు దగ్గర ఇలా మార్క్ చేసుకొని పైకి నాలుగు ఇంచులు ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ నాలుగు ఇంచులు అనేది మనము టక్స్ పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఇప్పుడైతే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని బేస్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరిలో ఒక చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం కూడా మనము మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ సపరేట్గా, ఫ్రంట్ పార్ట్ సపరేట్గా తీసేసుకోవాలి. చూడండి, ఇలా back part front part separate చేసేసుకున్నాం కదా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. బ్యాక్ పార్ట్ మనం పక్కన పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్లో చంకలోతు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి ఒక వన్ ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి పెట్టేసుకొని ఈ రౌండ్ని ఇలా లోపలికి గీసేసుకోవాలి. ఈ లోతు తీయడం వల్ల ఏంటంటే మనకు చంక దగ్గర పట్టేసినట్టుగా కాకుండా ఫ్రీగా వస్తుందన్నమాట ఫ్రంట్ పార్ట్లో. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్ కటింగ్ అయిపోయి అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ లైనింగ్ని బేస్ చేసుకొని మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ మనం తీసుకున్నాం కదా, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్లో ఒక చివర ఒక చివర ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనము లైనింగ్ కట్ చేసుకున్న విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకేసారి ఇలా నాలుగు మడతలు పెట్టేసి కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నెక్ షోల్డర్ నేనేం కట్ చేయడం లేదండి, తర్వాత మనం కుట్టేటప్పుడు మనము అడ్జస్ట్ చేసుకొని కుట్టేసుకోవచ్చు. ఇక్కడ ఇలా స్ట్రైట్ పీసే కట్ చేసుకుంటున్నాను. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సపరేట్గా అయితే కట్ చేసేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పార్ట్ టూలో స్టిచ్చింగ్ వీడియో పెడతాను. ఇలా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పీస్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిగిలిన ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, సో ఈ మిగిలిన ఫ్యాబ్రిక్లో మనము కింద పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ముందుగా మనము మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుని తర్వాత లైనింగ్ని కట్ చేసుకుందాం కింద పార్ట్.
ఇప్పుడు ఈ క్లాత్ మిగిలింది ఉంటుంది కదా, ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసేసుకోవాలి. నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎగుడు దిగుడు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మొత్తం ఫ్రాక్ యొక్క పొడవు వచ్చేసి నలభై నాలుగు ఇంచులు. ఎవరికైనా సరే ఇదే కొలత ఉంటుంది, నలభై నాలుగు లేదా కొంచెం హైట్ ఉన్నారంటే నలభై ఐదు ఇంచులు అయితే పెట్టుకోవాలి. ఈ నలభై నాలుగు ఇంచుల్లో మనం ఆల్రెడీ బాడీ పార్ట్ కోసము పద్నాలుగు ఇంచులు అయితే తీసేసుకున్నాము. సో పద్నాలుగు ఇంచులు పోతే నలభై నాలుగులో మనకు మొత్తం పొడవు వచ్చేసి ముప్పై ఇంచులు. సో ఈ ముప్పై ఇంచుల్లో మనము కింద ప్రిల్స్ కోసము ఏడు ఇంచులు తీసేసేయాలి. ఈ ఏడు ఇంచులు తీసేస్తే ముప్పైలో మనకు ఇరవై మూడు ఇంచులు వస్తుంది. సో ఇరవై మూడు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ ఇరవై మూడు ఇంచుల మార్కింగ్ దగ్గరికి ఇలా కట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ఇరవై మూడు ఇంచుల క్లాత్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన ఫ్యాబ్రిక్లో మనం ఏడు ఇంచుల కింద ప్రిల్స్ పెడతాం కదా, సో ఆ ఏడు ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వదిలేసి ఏడు ఇంచులు మార్క్ చేసుకొని కింద మనం మడిచి కుడతాం కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. సో మనము కింద ప్రిల్స్ పెడతాం కాబట్టి మనము పైన ఎంత క్లాత్ పెట్టామో దానికి డబల్ పడుతుంది కదా ప్రిల్స్ పెట్టడానికి. సో అదే డబల్ పడుతుంది కాబట్టి ప్రిల్స్ పెట్టడానికి ఈ మిగిలిన క్లాత్లో నుంచి కూడా మనము మళ్ళీ ఎనిమిది ఇంచులకి ఇలా మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, సేమ్ అదే మెజర్మెంట్స్తో ఇంకొక క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. మనం ప్రిల్స్ పెట్టడానికి ఎక్కువ క్లాత్ అవసరం అవుతుంది కాబట్టి ఇలా రెండు కట్ చేసుకున్నామంటే మనకు ప్రిల్స్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీకు స్టిచ్చింగ్ వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఇలా కింద క్లాత్కి ఇలా మనము ప్రిల్స్ పెడతాము ఈ ఏడు ఇంచులు. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్లో మనకు మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, మనం రెండు రెండు మీటర్ల క్లాత్లో మనం బాడీ పార్ట్ సపరేట్ తీసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, సో అదంతా కూడా మనం ఏం కట్ చేయని అవసరం లేదు. ఇలా లైనింగ్ని మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకొని ప్రిల్స్ పెట్టేసుకోవడమే. సో ఇప్పుడు కింద పార్ట్ కూడా అయిపోయింది, బాడీ పార్ట్ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ హ్యాండ్స్కి నేను లైనింగ్ వేయటం లేదండి, ఎందుకంటే ఇక్కడ నేను ఈ క్లాత్ మనకు కొంచెం మందంగానే ఉంది కాబట్టి లైనింగ్ ఏం అవసరం లేదు. ఈ క్లాత్ కూడా నేను రాసి బుట్ట హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. సో రాసి బుట్ట హ్యాండ్స్ పెడుతున్నాను కాబట్టి ముందైతే మనము ఇక్కడ బ్యాక్ పార్ట్ యొక్క చంక లూజ్ మొత్తం ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా టేప్ని పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ చంక లూజ్ చెక్ చేసుకుంటే ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఎనిమిదిన్నర ఇంచుల్లో ఒక ఇంచు మైనస్ చేసుకొని ఏడున్నర ఇంచులు వెడల్పు ఉండేలాగా చూసుకోవాలి క్లాత్. మనకి ఇక్కడ ఎక్స్ట్రానే ఉంది కాబట్టి నో ప్రాబ్లం. ముందుగా కింద హాఫ్ ఇంచు ఇలా మడిచి కుట్టడానికి హాఫ్ ఇంచు మార్క్ చేసుకుని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ యొక్క మొత్తం పొడవు వచ్చేసి పది ఇంచులు అనమాట. సో ఎగుడు దిగుడు లేకుండా ఇలా హాఫ్ ఇంచుకు మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క మొత్తం పొడవు వచ్చేసి పది ఇంచులు. ఈ పది ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. పైన జాయినింగ్ కోసము ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ డౌన్. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు. మూడు ఇంచుల దగ్గరికి ఇలా ఇంకొక మార్క్ డ్రా చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు. సో ఐదు ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ చేసుకొని కుట్లలోకి ఒక ఒకటిన్నర లేదా రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అండ్ అలాగే చంక వెడల్పు మనం ఇంతకుముందు చెక్ చేసుకున్నాం కదా, ఏడున్నర ఇంచుల దగ్గరికి ఇలా మార్క్ చేసుకుని ఒకటిన్నర ఇంచుల కుట్లలోకి ఎక్స్ట్రా ఇలా పెట్టేసుకొని ఈ టూ లైన్స్ని కూడా కలుపుతూ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైన ఒకటిన్నర ఇంచు ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకుని హ్యాండ్ షేప్ అయితే డ్రా చేసేసుకోవాలి. చూడండి, ఇలా హ్యాండ్ షేప్ అయితే ఇప్పుడు మనం డ్రా చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రాసి బుట్ట హ్యాండ్స్, అంటే పై వైపున మనం బుట్ట పెట్టడం కోసం మనము పై వైపున మూడు నుంచి ఐదు ఇంచుల పొడవు అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ నా క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఐదు ఇంచుల పొడవు అయితే పెట్టుకున్నాను. మీరు మూడు ఇంచులు లేదా నాలుగు ఇంచులు పెట్టుకున్నా సరిపోతుంది. వెడల్పు వచ్చేసి మూడు ఇంచులు ఇలా పెట్టేసుకొని ఈ మూడు ఇంచుల దగ్గరికి ఇలా లైన్ డ్రా చేసుకొని కిందికి కూడా ఇలా ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ పై వైపున మనం పెట్టిన ఐదు ఇంచులు ఎక్స్ట్రా మొత్తం కూడా మనకు బుట్ట అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు మొత్తం షేప్ అయితే డ్రా చేసుకున్నాం కదా. సో ఈ దీన్ని బేస్ చేసుకొని మనము కట్ చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి. దీని స్టిచ్చింగ్ వీడియో వచ్చి మనము పార్ట్ టూలో పెడతాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇలా మొత్తం డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ ఖర్చు దగ్గరికి మనము ఒక చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. మనము ఇక్కడ ఐదు ఇంచుల దగ్గరకు మార్క్ చేసుకునే దగ్గర ఒక చిన్న టక్స్ పెట్టుకుంటే పై వైపు నుండేదంతా కూడా మనకు ప్రిల్స్ పెట్టుకోవడానికని మనకు కుట్టేటప్పుడు ఈజీగా అర్థమైపోతుంది. సో హ్యాండ్ కూడా మనకు రెడీ అయిపోయింది. హ్యాండ్స్ అండ్ అలాగే బాడీ పార్ట్ అండ్ అలాగే బాటమ్ పార్ట్ మొత్తం కూడా కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి మనము నెక్స్ట్ పార్ట్లో పెడతాను. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియో కూడా మీరు చూసేయచ్చు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.